మీకు కాదండి, నాకు కూడా సహాయం చేయాలనిపిస్తుంది ఎవరినైనా చూస్తే. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పాపం సరైన బట్టలు లేకుండా అడుక్కునే వాళ్ళని చూసినప్పుడు, లేదు ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడి ద్వారం దగ్గర అడుక్కునే వాళ్ళని చూసి వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి లోపల బాగా తపన పుట్టేస్తుంది. అలాగే హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ అనారోగ్యంతో బాధపడే వాళ్ళని చూసి, సరిగ్గా వైద్యం అందక విలవల్లాడిపోయే వాళ్ళని చూసి ఏదో ఒక రకంగా వీళ్ళకి సహాయం చేసేయాలి, డాక్టర్లతో మాట్లాడాలి అని అనుకుంటాను. మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత, అవును రోడ్డు మీద వెళ్ళింది నేను ఒక్కనే కాదుగా, చాలామంది చూసుంటారుగా, అలాంటప్పుడు నేను ఒక్కనే వాళ్ళకి సహాయం చేయకపోతే అడుక్కున్న వాళ్ళకి ఫుడ్ దొరకకుండా ఉంటా. సరే, హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్లు అంతమంది ఉన్నారు, పేషెంట్ అంతకంటే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళందరికీ వైద్యం చేయటే కొంచెం టైం పడుతుంది అని నాకు నేను సమర్థించుకొని అంత ఉద్రేకపడిపోయినోడిని నేను ఎక్కడ సహాయం చేస్తానో చెయ్యాలో అని ఆలోచించుకోలేక చెయ్యలేక అలాగే నన్ను నేను సమర్థించుకుంటూ ఉంటాను. అలా అని ఎవరికి సహాయం చేస్తానని ఆశ పెట్టనండి. ఆశ పెడితే ఎలా ఉంటుందనేది నాకు తెలుసు. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఒక వీడియో చేశాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో పెట్టాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.